హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా కంటి చూపు విషయంలో చాలామంది కామెంట్లలో లైవ్ పెట్టినప్పుడు కానీ కామెంట్లో కానీ ఒకటే క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, అక్క అన్నకి ఏమైంది, కంటి చూపు ఎలా పోయింది, మంచిగా నడుస్తున్నాడు కదా కన్ను చూపు పోయిందని చెప్తున్నారు అని చెప్తున్నారు. దానికోసం అయితే మేము ఫుల్ వీడియో చేస్తా అని చెప్పాను కదా, ఫుల్ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూపును మేము ఎలా కోల్పోయినాం అనేది మీకు చెప్పడం కోసం అయితే. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఒక కంటి చూపు పడితే ఒక కన్ను పోయింది, ఒక కన్ను పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఒక కంట్లో కొద్దిగా ఉంది. ఆ కొద్ది ద్వారాగా నేను కొద్ది నా నా పని నేను చేసుకోగలుగుతున్నా, కొద్దిగా అటు ఇటు తిరగలుగుతున్నా. నాకు ఇది పుట్టుకతో వచ్చింది కాదు ఫ్రెండ్స్, నా నడుమధ్యలో వచ్చింది కాబట్టి బాధపడుతున్నా బాగా. ఏం చేస్తా ఫ్రెండ్స్, నాకు వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల్లో డాక్టర్ గారు చెప్పిందిగా మాకు, నీకు ఉండే కొద్దిగా చూపు పోద్దమ్మా అనుకొచ్చింది. అదే ప్రకారంగా చూపు అయితే కొద్దిగా మందగించింది.
అది అట్లని చెప్పిర్రు డాక్టర్ గారు. ఈ మెడిసిన్ నేను రోజు వేస్తున్నా, చూస్తూనే ఉన్నారు మీరు. ఈ మెడిసిన్ వచ్చేసి ఒకటి ఉదయం తొమ్మిది గంటలకి ఒకటి వేయాలి, మళ్ళీ నైట్ తొమ్మిది గంటలకి ఒకటైతే వేయాలి. ఈ మెడిసిన్ కూడా చాలా పవర్ఫుల్. ఒకటి తొమ్మిది వందలు, ఒకటి ఎనిమిది వందలు. ఈ మీరు ఒక పూట అన్న డాక్టర్ గారు మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, ఆపరేషన్లు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్ రెండు కండ్లకి. ఈ ఈ జబ్బు ఏంటి అంటే గ్లూకోమా అని చెప్పిర్రు, తెలుగులో నీటి కాసులు అని అంటారంట. ఈ జబ్బు ఒకటి ఉంటుందని మాకైతే తెలియదు, మాకు వచ్చిన తర్వాతే తెలిసింది. లేకపోతే మేము కూడా జాగ్రత్త పడేవాళ్ళమేమో. అందుకే కొంతమందికైనా ఈ వీడియో చూస్తే ఉపయోగపడిద్ది, కంటి చూపు విషయంలో జాగ్రత్త పడతారని కూడా మేమైతే చెప్తున్నాం. ఈ గ్లూకోమా వల్ల చూపునైతే పోగొట్టుకున్నాం. గ్లూకోమాకి జబ్బుకి గ్లూకోమా అనే జబ్బు అటాక్ అయ్యేటప్పుడు ఎటువంటి సిమ్టమ్స్ అయితే ఉండవంట. ఫస్ట్ అది సైడ్ చూపు, సైడ్ నుంచి చూపు అంతా కోల్పోయిన తర్వాతే తెలుస్తుంది. తన ఆటోకి వెళ్ళేవాడు, ఆటో తోలడం వల్ల చూపు తగ్గిపోతుందేమో ఆ పోక్స్ కళ్ళల్లో పడి అని చెప్పి అనుకుండు. అది ఎక్కువైన తర్వాతే మేము హాస్పిటల్కి వెళ్ళినాం. తొంభై ఐదు శాతం చూపును పోగొట్టుకున్న తర్వాత వెళ్ళినాం. డాక్టర్లు కూడా మేమేం చేయలేమని చెప్పారు. చూపు గ్లూకోమా అనే దానికి కూడా రికవరీ అనేది ఉంటుందంట, అది ఎప్పుడు కొంచెం తక్కువ ఉన్నప్పుడు. మేము తొంభై ఐదు శాతం చూపును కోల్పోయిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. ఇగో రిపోర్ట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఒక కంట్లో చూపు మొత్తం పోయింది. ఇక ఈ వైట్ ఉన్నంత వరకే ఒక కంట్లో చూపు ఉంది. ఇంకా రెండో కన్ను అయితే ఇది పరిస్థితి. ఈ బ్లాక్ ఉన్నంత వరకు పోయింది, ఈ ఈ వైట్ ఉన్నంత వరకే ఉంది. ఒక కంట్లో పూర్తిగా చూపు అయితే పోయింది, ఒక కన్ను మాత్రమే ఉంది. ఈ చూపుతోటే ఆయన ఇంట్లో తిరగలుగుతుండు, బయటికి వెళ్ళగలుగుతుండు. మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మాతో అయితే రాగలుగుతుండు. తన పని అయితే తను చేసుకుంటుండు ఇప్పటి వరకు అయితే. ఇంకా డాక్టర్లు ఏం చెప్పారంటే, ఈరోజంటే మేము వీడియో ముందుకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈ కష్టాన్ని మేము గత ఐదు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం. ఐదు సంవత్సరాలు అయింది తన చూపును కోల్పోయి.
తనకి అట్లా అయిన తర్వాత మేము ఆటో కూడా అమ్మేసుకున్నాం. ఇంకా తన ఇంట్లోనే, నేను ఒక్కదాన్నే పనికి వెళ్ళేది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, నీకు ఉండే కొద్దీ ఇంకా ఉన్న చూపు కూడా తగ్గే అవకాశాలే ఎక్కువ ఉన్నాయమ్మా అని చెప్పి అన్నారు. మీరు ఒక పూట అన్నం తినపోయినా పర్వాలేదులే కానీ ఈ మెడిసిన్ మాత్రం ఆపొద్దని చెప్పారు. ఈ మెడిసిన్ మీరు ఏ క్షణాన ఆఫ్ చేస్తారో ఆ క్షణం నుంచి ఆయనకి ఇంకా చూపు పూర్తిగా తగ్గిపోయి బ్లైండ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పి అన్నారు. ఈ మెడిసిన్ ద్వారాగా ఆయన ఉన్న చూపునైతే మేము కాపాడుకో కాపాడుకోగలుగుతున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి పరిస్థితి మరి ఎవ్వరికీ రావద్దు. ఇంకా మీరు కామెంట్లలో ఒకటే అడుగుతున్నారు, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే జాగ్రత్త పడతారని కూడా మేము వీడియో అయితే చేస్తున్నాం. ఇంట్లో కుటుంబ పెద్దకి ఏదన్నా అయితే ఆ కష్టం ఎలా ఉంటుంది అనేది ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇంట్లో భర్తకి భర్తకి ఆరోగ్యాన్ని కోల్పోతే ఆ కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఇద్దరు పిల్లలతోటి మంచిగా ఉండేది మా జీవితం. ఆయన ఆటోకి వెళ్ళేవాడు, ఆయన పని ఆయన చేసేటప్పుడు. ఆయన కట్ అయిన తర్వాత మేము చాలా కష్టాలను అనుభవిస్తున్నాం. మనకు కష్టం వచ్చింది కదా అని చెప్పి మనం ఇంట్లోనే కూర్చుండిపోలేంగా, మన కష్టాన్ని మనమే ఎదుర్కోవాలి. ఇక మనకి బంధువులున్నా రక్త సంబంధీకులైనా ఇంకా ఎవరైనా సరే ఒక రోజు రెండు రోజులు మహా అంటే ఒక ఐదారు రోజులు, అంతకు మించి ఎవరు ఏం చేయలేరు ఫ్రెండ్స్. మన కష్టాన్ని మనమే ఎదుర్కోవాలి, ఇక మనమే ముందుకు వెళ్ళాలి. ఆ భగవంతుడి పైన భారం వేసి మేమైతే జీవితాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఈ చుక్కల మందుతోటి ఉన్న ఉన్న చూపునైతే కాపాడుకోగలుగుతున్నాం. మీరు ప్రతి ఒక్కళ్ళు కామెంట్లలో అడుగుతున్నారు. ఇక మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ మెడిసిన్ నేను రోజు వేసేది వేసేది కూడా మీరు చూస్తున్నారు, ఆ చూపును కాపాడడం కోసమే. ఇక తనకి డాక్టర్ చెప్పినప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఎంత చూపు తగ్గిపోయింది అనేది తనే చెప్తాడు. తనకి చూపు చాలా వరకు తగ్గిపోయిందని చెప్తున్నాడు.
అవును ఫ్రెండ్స్.
ఓకేనా? ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. కంటి విషయంలో ఎవ్వరూ నిర్లక్ష్యం చేయొద్దు. మనకి కాళ్ళు లేకపోయినా పర్లేదు, చేయి లేకపోయినా పర్లేదు, కానీ కంటి చూపు మాత్రం ఉండాలి. ఎందుకంటే మనం దేన్నైనా చూడగలిగేది కంటి చూపుతోటే. ఇక ఆ చూపునే కోల్పోయినామంటే మన జీవితం అవిటి బతుకన్నట్టే. అది పుట్టుకతో కంటి చూపును కోల్పోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. మేమైతే మధ్యలో చూపును కోల్పోయినాం. ఈ వయసు నుంచి తను చూపును కోల్పోయి ఎంత నరకం అనుభవిస్తుండో తనకే తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. ఫుల్ వీడియో అయితే చూడండి.